Telugu రాష్ట్రాల్లో తాజా రాజకీయ సమాచారం కోసం మా Praja teerpu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బెల్ గుర్తు నొక్కితే మా కొత్త వీడియోలు ఎప్పటికప్పుడు చూడొచ్చు.
Jc diwakar Reddy ఆంధ్రప్రదేశ్లోని అత్యంత సీనియర్ నాయకుల్లో ఒకరు. అయితే ఆయన ఈసారి ఎన్నికలకు దూరంగా ఉన్నారు. తన తనయుడు జేసీ పవన్ కుమార్ రెడ్డిని tdp ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దింపారు. కుమారుడి గెలుపు కోసం తీవ్రంగా శ్రమిస్తున్నారు. తన రాజకీయ వ్యూహాలన్నింటినీ అమలు చేస్తున్నారు. తన తనయుడు పోటీ చేస్తున్న పార్లమెంటు నియోజకవర్గం పరిధిలోని ఏడు అసెంబ్లీ సీట్లలో పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. tdp ఎమ్మెల్యే అభ్యర్థులతోనూ సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగుతున్నారు. అనంతపురం నియోజకవర్గం పరిధిలోకి వచ్చే అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించిన పలువురు సిట్టింగ్ ఎమ్మెల్యేలను మార్చాలని Jc diwakar Reddy చంద్రబాబుకు సూచించారు. అయితే జేసీ సూచన మేరకు ఇద్దరు సిట్టింగ్ ఎమ్మెల్యేలను పక్కన పెట్టిన Jc diwakar Reddy తరచూ తాను గొడవపడే అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరికి సీటు రాకుండా మాత్రం అడ్డుకోలేకపోయారు. రాయదుర్గం నుంచి తన అల్లుడు దీపక్ రెడ్డిని బరిలోకి దింపాలని చివరి వరకు ప్రయత్నించి విఫలమైన జేసీ చివరకు ఆయనను బుజ్జగించి రెబల్గా బరిలోకి దిగకుండా చూశారు. కొన్ని చోట్ల ఎమ్మెల్యే అభ్యర్థులతో జేసీ కుటుంబానికి ఆశించిన స్థాయిలో సఖ్యత లేదనే ప్రచారం కూడా ఉంది. ఇక అనంతపురం ఎంపీ సీటును ఎలాగైనా తమ సొంతం చేసుకోవాలని భావిస్తోంది ప్రధాన ప్రతిపక్షం ysrcp. ఇక్కడ ఎంపీగా బరిలో ఉన్న రంగయ్యను ఎలాగైనా గెలిపించుకోవాలని వ్యూహాలు రచిస్తోంది. ఈసారి అనంతపురంలో తమకు మంచి ఫలితాలు వస్తాయనే భావనలో ఉన్న ysrcp ఎమ్మెల్యేలను గెలిపించుకోవడంతో పాటు జేసీ ఫ్యామిలీ ఆధిపత్యానికి గండికొట్టాలని ప్లాన్ చేస్తోంది. మొత్తానికి తనయుడి రాజకీయ భవిష్యత్తును నిలబెట్టేందుకు తన పొలిటికల్ కెరీర్ను వదులుకుంటున్న Jc diwakar Reddy కుమారుడిని భారీ మెజారిటీతో గెలిపించడంలో సక్సెస్ అవుతారో లేదో చూడాలి.